Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. బంగాళాఖాతంలో ఏర్పడిన బెంగాల్ తుఫాను తీరం దాటింది. సో తీరం దాటినప్పటికీ ఏపీలో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేశారు. సో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో మన ఛానల్లో డైలీ వెదర్ అప్డేట్స్ వస్తుంటాయి, అవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీపై తుఫాను ప్రభావం కనిపిస్తోంది. బెంగాల్ తుఫాన్ ప్రభావంతో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. బెంగాల్ తుఫాన్ నిన్న రాత్రి తమిళనాడు పుదుచ్చేరి తీరంలో కరైకల్ మహాబలిపురం మధ్య తీరం అయితే దాటింది. ఇది తీరం దాటినప్పటికీ పలు ప్రాంతాల్లో ఇవాళ రేపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇది పశ్చిమ దిశగా నెమ్మదిగా కదులుతూ రాబోయే ఆరు గంటల్లో ఉత్తర కోస్తా తమిళనాడు పుదుచ్చేరి తీరాల వద్ద తీవ్ర అల్పపీడనంగా బలహీనపడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. దీని ప్రభావంతో రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు, అలాగే కోస్తాంధ్ర జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా అయితే వేస్తోంది. ముఖ్యంగా తిరుపతి, కోనసీమ, అన్నమయ్య, శ్రీకాకుళం, నెల్లూరు, తూర్పుగోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు తిరుమల ఘాట్ రోడ్డు కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. టీటీడీ అధికారులు ఎప్పటికప్పుడు వాటిని తొలగిస్తున్నారు. ఇక ముఖ్యంగా ఏపీలో ఇవాళ రేపు తిరుపతి, అన్నమయ్య, నెల్లూరు, చిత్తూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు తెలిపింది. అక్కడక్కడ అతి భారీ వర్షాలు కురుస్తాయని అయితే తెలిపింది. అలాగే కోనసీమ, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, పశ్చిమ గోదావరి, ప్రకాశం, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు.